Andhra Ooty News స్వాగతం.
తులిపి అక్కడ బండి ఇది ఎత్తుకొచ్చింది.
మళ్ళీ అక్కడ గుద్దినాడు కదా.
కారు దగ్గర కొట్టి ఇక్కడ దాకా వచ్చారు.
వీళ్ళేనా?
వీళ్ళే.
అల్లూరి జిల్లాలో NH516E జాతీయ రహదారిపై మరో ప్రమాదం జరిగింది. గత నెల 31వ తేదీన వినాయక నిమగ్నం చేస్తున్న వేళ పాడేరు మండలం చింతలవీధి వద్ద జాతీయ రహదారిపై భక్తుల మీదుగా ఒక స్కార్పియో వాహనం దూసుకుపోగా ముగ్గురు మృత్యువాత పడ్డారు. ఆ ఘటన మరవకుండానే తాజాగా హుకుంపేట మండలం కొంతిలి కాలనీ సమీపంలో ముందు వెళ్తున్న ద్విచక్ర వాహనాన్ని మరో ద్విచక్ర వాహనం ఢీకొన్న ఘటనలో ఇద్దరు వ్యక్తులకు పరిస్థితి విషమంగా విశాఖ కేజీహెచ్ కు తరలించారు.
ఎమర్జెన్సీ ఓటీలో చేసేది.
9 గంటల నుండి ఆల్రెడీ
ముందే
మా పొద్దువాడికి
7 గంటలు.
ఘటనకు సంబంధించిన వివరాల్లోనికి వెళ్తే హుకుంపేట మండలం పాతకోట పంచాయతీ పాలెం గ్రామానికి చెందిన కొర్రా నరసింహారావు, శాంతి దంపతులు తమ 7 నెలల బాబుతో ద్విచక్ర వాహనంపై వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో హుకుంపేట మండలం తడిగిరి గ్రామానికి చెందిన పూజారి సుబ్బారావు, అరిసెల గిరిబాబు కొంతులి కాలనీ సమీపంలోని ముందున్న బైకును ఢీకొని పడిపోయారు. క్షతగాత్రులు హుటాహుటిన హుకుంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. పాతకోట పంచాయతీపాలెం గ్రామానికి చెందిన కొర్రా నరసింహరావు, శాంతి దంపతులు 7 నెలల బాబుకు స్వల్పంగా గాయాలు కాగా తడిగిరి గ్రామానికి చెందిన పూజారి సుబ్బారావు, అరిసెల గిరిబాబులకు తీవ్ర గాయాలయ్యాయి. ఇరువురిని పాడేరు ఆసుపత్రికి తరలించగా పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం కోసం హుటాహుటిన విశాఖ కేజీహెచ్కు తరలించారు. కాగా మద్యం మత్తులో అతివేగంగా ముందు వెళ్తున్న వాహనాన్ని ఢీకొని నియంత్రణ కోల్పోవడంతో ఈ ఘటన జరిగినట్లు స్పష్టంగా తెలుస్తోంది.
తులిపి అక్కడ బండి ఇది ఎత్తుకొచ్చింది.
మళ్ళీ అక్కడ గుద్దినాడు కదా.
కారు దగ్గర కొట్టి ఇక్కడ దాకా వచ్చారు.
వీళ్ళేనా?
వీళ్ళే.